షాపు మాది బంగారు షాపు ఉలవపాడు. వీళ్ళు మామూలు కస్టమర్ లాగా వచ్చి కమ్మలు చూస్తున్నారు. మా బాక్సులు ఇస్తున్నాం, మేము మా పని మేము చేసుకుంటున్నాం. బాక్సులు ఫుల్గా ఇస్తాం మేము ఇచ్చేటప్పుడు, తీసుకునేటప్పుడు చూసుకుంటాం. వీళ్ళు ఏం చేస్తున్నారంటే పెద్ద కమ్మలు తీసుకొని చిన్న కమ్మలు బాక్సులు పెడుతున్నారు. అది నాలుగోసారో ఐదోసారి మనకి సుమారు గమనించలేదు. మొన్న ఇటీవల గమనించాం. పోయిన నెల పదమూడో తేదీ వచ్చారు సార్, మళ్ళీ ఇప్పుడు వచ్చారు ఆ విధంగానే. వాళ్ళని గుర్తు పెట్టుకున్నాం మేము, సీసీ కెమెరాలో చూసాం, ముందు గమనించలేదు వాస్తవం అయితే. మన మూడోసారి మేము గమనించాం, ఈ కమ్మలేని చిన్నవి మనవి కాదే, ఈ అసలు ఇప్పుడు తేమే అని గమనించి చూసేళ్ళకి వీళ్ళు తీసున్నారు. తర్వాత గ- గత నెల పదమూడో తేదీ జరిగింది. ఈ నెల పన్నెండో తేదీ వీళ్ళు వచ్చారు సార్, మళ్ళీ అదే ప్లాట్స్తో వచ్చారు. మేము ఒకసారి సార్కి చెప్పెట్టున్నాం, చెప్పున్నాం సార్కి. సార్కి చెప్పెడితే ఇప్పుడు ఇప్పుడు ఎమ్మటే ఫోన్ చేసేళ్ళకి వాళ్ళు వచ్చారు సార్.
ఇప్పుడొచ్చి ఏం చేస్తారు?
ఆ, వాళ్ళు ఎంటర్ అయ్యాలి, మేము ఫోన్ చేసేసాం, గుర్తు పెట్టాం కదా సార్.
ఓకే.
ఇప్పుడు మాకు ఐడియా ఉందిగా, వీళ్ళు మళ్ళీ దానికోసం వచ్చారు మేము, అందువల్ల.
ఆహాహా!
లేకపోతే మనకేం సంబంధం.
ఇప్పుడేం చేయలా.
వాళ్ళు అది ఫోటో అన్నీ అందరికీ చూపించాం.
అంతకుముందు.
అరే రాగానే రౌండ్ అప్ చేసాం, అంటే కదలకుండా మళ్ళీ పోతున్నారు. కాబట్టి ఏందని ఏం కూర్చోమ్మా కూర్చోమ్మా అంటే జరిపోతున్నారు. వాళ్ళకి ఏదో సందేహం వచ్చింది, లోపల వచ్చేదాకా కూర్చోమ్మా కూర్చోమ్మా అని వెళ్ళిపోతున్నారు.
ఓకే. ఓకే.
అది జరిగింది సార్ ఈరోజు. ఇప్పుడు నాలుగు సార్లు ఐదు సార్లు సార్, సుమారుగా ఒక అరవై డెబ్బై గ్రాముల దాకా తీసుంటారని నా అంచనా సార్.